మూవ్ అండి అలాగే. ఒకసారి అని ఒకసారి ప్లీజ్. ఏంటి అక్కడ నుంచి వేరే ఒకసారి.
నీ చూపే శాసనం, మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మమ్ము నడిపించే నాయకుడావు.
వెనక్కి లాగండి, వెనక్కి లాగండి. సార్ వెనక్కి ఉంటారు.
ఆయన మంచి ఆరోగ్యంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ విశాఖపట్నంలో 98వ వార్డులో కూడా కేక్ కటింగ్లు, అన్నదానాలు, రకరకాల సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు సౌత్ నియోజకవర్గంలో కూడా ప్రతి వార్డు కూడా కార్యక్రమాలు చేశాం. అలాగే ఇవాళ పార్టీ ఆఫీస్ కూడా కేక్ కట్ చేశాం. అలాగే అటు కేజీహెచ్, అటు గోశాల హాస్పిటల్, అన్ని హాస్పిటల్ కూడా పేదలకు ఫ్రూట్స్తో పాటు శారీస్, ఆటో సోదరులకి షర్ట్లు అన్నీ కూడా పంపిణీ కార్యక్రమాలు చేశాం. దేవుని యొక్క ఆశీస్సులతో ఆయన ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్రం అన్ని విధాలా బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం అని చెప్పేసి వాళ్ళు ప్రతి ఒక్కరు కోరుకుంటూ వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసే విధంగా ఆయన మనసుకు ఆర్భాటాలు లేకుండా, ఫ్లెక్సీలు అడవులు లేకుండా ఆయన మనసుకు నచ్చినట్టుగా ఇవాళ అందరూ కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు విశాఖపట్నంలో ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా.
గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు జనసేనుడు, మా వీరుడు, జనసేనుడు, మా దేవుడు.
నేను ఇందాక బట్టి నన్ను పక్కకి వెళ్ళిపోండి, పక్కకి వెళ్ళిపోండి అంటున్నారు.
తీస్తాను, ఒక్కసారి తీస్తాను.
ఇప్పుడు మమ్మల్ని కవర్ చేసేయండి.
ఏదో ఒకటి ఇలా పెట్టండి.
జై జనసేన, జై జనసేన, జై.
రెహమాన్ గారు, బొడ్డపల్లి రఘు గారు, కాంగ్రెస్ రావు గారు, రావు గారు కొంచెం సైడ్ ఇవ్వండి అక్కడ. రాజు గారు, ట్యాక్సీ రాజు గారు, కందుల నాగరాజు గారు, కార్పొరేటర్ గారు, కందుల నాగరాజు గారు, కందుల నాగరాజు గారు.
తీసి పక్కొచ్చి
సార్ అక్కడికి రాదు సార్, ఫ్రేమ్ కట్ అయిపోద్ది.
వెనక్కి రా, వెనక్కి రా. గురుగారు
అద్భుతంగా పరిపాలించాలని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తన అభిమానులు అందరం కూడా ఇవాళ ఒక పండుగ వాతావరణాన్ని బర్త్డే జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా విశాఖపట్నంలో అన్ని ప్రభుత్వ హాస్పిటల్స్లో సేవా కార్యక్రమాలు చేశాం. అలాగే ప్రతి వార్డులో కేక్ కటింగ్ చేశాం. అలాగే పేదలు ఎక్కడుంటే అక్కడ వస్త్రదానం చేశాం. అలాగే మా ఆటో కార్మికులకి షర్ట్లు ఇస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా, ఆయన యొక్క కోరికలకు అనుగుణంగా ఎటువంటి ఆర్భాటం లేకుండా పేదలకు అండగా నిలబడి మన లక్ష్యంగా మేము పనిచేస్తాం. ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం నడిపిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు అనుకూలంగా పరిపాలన చేస్తూ ప్రజా పక్షాన ఉండాలి తప్ప మన సొంతంగా ఉండకూడదని చెప్పేసి ఒక అద్భుతమైన పరిపాలన, ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తానన్నారు. వాళ్ళకి దేవుని యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.